హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇంకా మీ సపోర్ట్ బట్టి మెల్లమెల్లగా దేవుడి దయ వల్ల ఇంకా మన ఛానల్కి అయితే ప్రమోషన్స్ అయితే చాలా వస్తున్నాయండి మెల్లమెల్లగా అయితే. ఇంకా అన్న మాకు ఇలా ఛానల్ ఉందన్న, ఇలా సపోర్ట్ చేయండి అని చెప్పేసి, అన్న మా ఛానల్ ఇలాగ పడిపోయిందన్న కొంచెం సలహాలు అని చెప్పేసి, క్లూ అని చెప్పేసి, అలా మోటివేషన్ ఎలా చేయాలని చెప్పేసి, అసలు యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి, మీ ఇలా గ్రో ఎలాగ అవ్వాలని చెప్పేసి ప్రతి దాని గురించి వివరంగా అయితే ఇంకా ప్రమోషన్ లెక్కన అయితే మనల్ని అయితే ఇంకా అడుగుతూ ఉన్నారు. మొన్నటి దాకా మనమైతే ఇంకా వచ్చిన మన సబ్స్క్రైబర్లకి అయితే మనం ఫ్రీగానే చేసి పెట్టాము. నీకు నుంచి కొంత గొప్ప ఏదో కొంచెం ఛార్జ్ తీసుకొని చేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇంకా మన దాకా మనం చేసినా కూడా కొంతమంది మధ్యలో ఫ్రీగా చేసేసరికి దాని వాల్యూ పోతుందన్నమాట. కొంతమంది చేస్తున్నారు, కొంతమంది కంటిన్యూ అవుతున్నారు, కానీ కొంతమంది ఆగిపోతున్నారు. ఇంకా మనం చేసి కూడా విలువ ఏముంది అలా అని చెప్పేసి కొంచెం మనం ఛార్జెస్ పెట్టామనుకో ఎంతో కొంత ఇంకా వాళ్ళు యూజ్ అయ్యేంత పలానా మనం రూపాయి పెట్టారు ఇది అనవసరం పోకూడదని చెప్పేసి వాళ్ళు కూడా అనుకుంటారు. ఇది మంచి ఆలోచన కాదని చెప్పేసి సలహా అయితే ఇంకా మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. తర్వాత వచ్చేసి ఇంకా రీసెంట్గా అయితే మనకి PNR hotel dhaba అని చెప్పేసి, ఫ్యామిలీ దాబా అని చెప్పేసి మనకి అక్కడ జగ్గయ్యపేట నుంచి అయితే ప్రమోషన్ అయితే వచ్చిందండి. ఆ ప్రమోషన్ అంటారు, కొంచెం ఇన్విటేషన్ కూడా అంటారు. ఇంకైతే ఆ సిస్టర్ గారు ఫోన్ చేసి, అన్న రీసెంట్గా అయితే దాబా ఒకటి కొత్తది అయితే లాంచ్ చేసాము, ఓపెన్ చేసాము, మిమ్మల్ని గెస్ట్లకి అయితే పిలుస్తున్నాం అన్న, ఇంకా వదిన నువ్వు రావచ్చు కంటే, అమ్మ రావచ్చు కానీ ఇంకా మీరు అంతగా రామని చూస్తున్నారు కానీ ఈ పరిస్థితిలో ఇంకా మీ వదినేమో ఇంకా ప్రెగ్నెంట్ సమయంలో ఉందమ్మా, నేను రావడం కుదరదు అని చెప్పాను. సరేనమ్మా రాకపోయినప్పటికీ వివరం చెప్పమ్మా ఏందని అడిగితే, అన్న మేము రీసెంట్గా ఇంకా మా అమ్మగారు వాళ్ళు హోటల్ అయితే స్టార్ట్ చేశారన్న, ఇంకా PNR family dhaba అని చెప్పేసి. అయితే ఇంకా అక్కడ కుకింగ్స్ మాత్రం చాలా బాగా చేస్తున్నారు. నేను మాత్రం చెఫ్ కదన్న, చేసేవాళ్ళు చాలామంది చెఫ్ వేరే ఊరు నుంచి మేము పిలిపించుకున్నాము. జగ్గయ్యపేట మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసి అడ్రస్ కూడా ఇస్తాను. ఇక్కడ అక్కడ ఎక్స్ రోడ్ అని చెప్పేసి ఇంకా హైదరాబాద్ పోయే రూట్ మాట, అయితే ఆ రూట్లో పెట్టారు. ఇంకా ఫ్యామిలీ దాబా అయితే చాలా బాగుంది, అవి వీడియోస్ పంపించారులే, కావాలంటే మీరు కూడా చూడండి. అయితే ఇంకా రీసెంట్గా లాంచ్ చేశారు. ఇంకా దాబాలు ఏమేమి సేల్ చేస్తున్నారంటే ఇంక ఉదయాన్నే సరేనమ్మా మరి మీరు ఏమేమి చేస్తారని చెప్తే, అన్న నేనైతే ఇంక ఇలాగా వాళ్ళు చేసే వంటలు కానీ, అలా నా లైఫ్ స్టైల్ కానీ ఇంకా ప్రతిదీ చూపించుకుంటానన్న. ప్రతిదీ ఇంకా మా కస్టమర్లు ఎలాగ చేస్తున్నారు, మా కస్టమర్లు ఎలాగ వస్తున్నారు మా షాప్కి, ఆ తర్వాత వచ్చేసి మా దాబాలు జరిగే రెసిపీస్ చాలా ఉన్నాయి అన్న, అవి కూడా చూపించాలనుకుంటున్నాను. అవి కూడా నేను నేర్చుకుంటున్నాను. అలానే ఇంకా యూట్యూబ్లో పెడితే అందరూ ఇంకా నేర్చుకుంటారు కదా దాబాలో, ఇంకా రాజస్థానీ స్పెషల్ అని చెప్పేసి, గుజరాత్ స్పెషల్ అని చెప్పేసి ఇలాగ చాలా రకాలు ఉంటాయి కదా అన్న. ఇంకా అలాంటి వాళ్ళు ఇంకా మా దాబాలో చేస్తున్నారు కాబట్టి నేను నేర్చుకుంటా పాటు నేను నేర్చుకోవడంతో పాటు మీరు ఇంకా పక్కన వాళ్ళు కూడా నేర్చుకుంటారని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అన్న. యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి ఇంకా PNR family dhaba అని చెప్పేసి ఇంకా ఛానల్ స్టార్ట్ చేశాను అన్న. కావాలంటే మీకు స్క్రీన్ మీద ఇంకా ఛానల్ లింక్ ఇస్తానండి, ఒకసారి చూసి విజిట్ చేసి మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? ఇంకా సరేనా అమ్మ, మరి మీ దాబాలో స్పెషల్ ఏంటిదమ్మా అంటే, మా దాబాలో స్పెషల్ ఏందన్నా ఉదయం లేగానే ఇంకా పూరీలు, ఇడ్లీలు, దోశ ఇవన్నీ ఉంటాయన్న. తర్వాత వచ్చేసి ఇంకా మధ్యాహ్నం కాగానే తర్వాత ఇంకా ఫాస్ట్ ఫుడ్ కూడా ఉండిద్ది అన్న. తర్వాత వచ్చేసి చపాతీ, పులకాలు, తర్వాత ఇంకా egg noodles, egg fried rice, తర్వాత వచ్చేసి ఇంకా మంచూరియా, తర్వాత ఇవి ఈ మూడు కాకుండా మళ్ళీ ఇంకా స్పెషల్గా ఏంటంటే ఇంకా బిర్యానీ, చికెన్ బిర్యానీ, ఇంకా లెగ్ పీసులు, గ్రేవీ కర్రీ, అలానే స్పైసీ స్పైసీగా చికెన్ కర్రీ. చాలామంది కస్టమర్లు వస్తారన్న. కావాలంటే మా ఆఫీస్ కూడా చూపిస్తాను. వచ్చే కస్టమర్లకు కూడా ఏసీ రూమ్స్, తర్వాత వచ్చేసి ఏసీ రూమ్స్ ఉన్నాయి, తర్వాత విడిగా రూమ్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ అన్ని తక్కువ రేట్లో అందుబాటులో చేస్తున్నాం అన్న. ఇంక ఇవన్నీ చేసే రెసిపీస్ నాకు చూస్తుంటే రోజు చూస్తుంటే నోరూరిపోతుంది. అలాంటి వీడియోస్ కూడా మనం ఇంకా నీతో ఇంకా ఎలా నేను ఈ వీడియో చూస్తున్నా కదా, ఇంకా నీ వల్ల నా ఛానల్ కొంచెం ఇప్పుడు డల్గా ఉంటుందన్న, ఎంత చేస్తున్నా కూడా గ్రోత్ అనేది ఉండట్లేదు అని చెప్పేసి అంది ఆ చెల్లెలు అయితే. ఇంకా నేను ఛానల్ PNR family dhaba ఛానల్లోకి వెళ్ళి ఇంకా వీడియోస్ మొత్తం చూస్తే వాయిస్ ఓవర్ ఇస్తూ చాలా చక్కగాను చాలా బాగున్నాయి. ఇంకా రాజకుమార్ కూడా చెప్పి రాజు ఇలా ట్రై చేసి అని చెప్పేసి రాజకుమార్తో కూడా అన్నాను. అంటే కొంచెం కర్రీస్ చూడడానికి కూడా బాగున్నాయి అన్నమాట. అలాగా నేను కూడా ట్రై చేస్తున్నాము, మేము కూడా సపోర్ట్ చేస్తున్నాము, అలానే మీరు కూడా సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నానండి. ఇంకా ఒక ఆడపిల్ల ఇంకా ఒక తల్లిదండ్రులు సపోర్ట్ తీసుకొని అలానే మన సపోర్ట్ కూడా కావాలని కోరుకుంటుంది. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. PNR family dhaba ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేసి దాంట్లో ప్రతిదీ చూడండి. తర్వాత వచ్చేసి ఇంకా నైట్ కస్టమర్లకు మళ్ళీ ఇంకా వాళ్ళు బోరు కొట్టనీయకుండా ఇంకా విశాలంగా బయట స్థలము, వచ్చే వాళ్ళకి మళ్ళీ టీవీ స్క్రీన్ ఇవ్వడం, మళ్ళీ ఫుడ్ కావాల్సింది అన్నీ ఉన్నాయండి. రాజే కాయలు వచ్చినాయి కదా తీసుకోపో. సరేనండి, నేను ఇప్పుడు దాకా ఇవన్నీ చెప్పే కదా, ఇంకా ఛానల్ లింక్ అయితే కామెంట్ సెక్షన్లో అలానే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి చూసి విజిట్ చేసి ఇంకా సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటూ మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా ఆ ఛానల్లో కూడా ఇంకా రాజ్ కుమార్ కూడా వీడియోస్ చూపించి ఇంకా అదే రెసిపీస్ ఇంకా మన ఛానల్లో కూడా ట్రై చేయడం చూద్దాము. ఇంకా మీ లేట్ ఎందుకంటే ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా ఛానల్లో జగ్గయ్యపేట ఇంకా PNR family dhaba చూసేసి ఇంకా ఎలాగుందని చెప్పేసి మన ఛానల్లో కామెంట్ చేయండి. అలానే మనం ఒకరు ఒకరికి సపోర్ట్ చేసుకుంటూ పోతుంటేనే ఇంకొకరు సహాయం చేయగలుగుతాం అన్నమాట. ఈ రోజుల్లో ఒకరు ఎదుగుతుంటే ఇంకొకరు ఓర్చుకోలేని రోజులు అన్నమాట. అలాంటి రోజులు మనం ఉంటున్నాం కాబట్టి మన ఛానల్కి ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు ఏం లేవు కాబట్టి ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేస్తాం కాబట్టి ఇంకా మీరు చూస్తున్న వాళ్ళు కూడా ఇంకా యూట్యూబ్ ఛానల్ ఇలాగ కొత్తగా మీరు చూస్తున్న వాళ్ళు కూడా ఇంకా యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఇలా స్టార్ట్ చేయాలని చెప్పేసి మమ్మల్ని ఇన్స్పైర్ తీసుకొని చాలామంది ఛానల్ స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారండి. ఇంకా ప్రతి ఒక్కరికి నేను సలహా ఇస్తాను, గైడ్లైన్స్ ఇస్తాను, అలానే ప్రమోషన్ కూడా చేస్తాను, సరేనా? ఇంకా వీళ్ళని బట్టి ఇంకా ఛార్జెస్ కూడా ఇంకా పే చేసుకుంటాను అనమాట. ఇంకా సరేనండి, ఇంకా ఈ ఆలోచన మంచి ఆలోచన అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకరు ఫ్రీగా చేస్తే దాని వాల్యూ పోతుందన్నమాట. మనం ఎంత కష్టపడ్డామో మీకు తెలుసు. మొదటి మెట్టు నుంచి ఇప్పుడు 100 మెట్లకు వచ్చామంటే అదే ఆ ప్రెషర్ ఎంత కష్టపడి ఎంత కష్టపడ్డామో, దానికి ఎంత శ్రమ పడ్డామో, ఎంత రాత్రి బాగులు నిద్రలేని ఆరాలు గడిచినవి అన్నీ నాకు తెలుసు. అలాంటి వాల్యూ నేను ఊరక పోనివ్వదని నేను అనుకుంటున్నాను. ఇంకా కొంత గొప్ప ఛార్జ్ చేస్తే మన ఫ్యామిలీ, నాకున్న ఫ్యామిలీ కూడా కొంత గొప్ప ఈ ఆర్థిక పరిస్థితుల్లో ఓ రూపాయినా యూజ్ అవుతుంది కదా. అందుకని చెప్పేసి ఈ చిన్న ఆలోచనతో ఇంకా ప్రారంభించనమాట. మీరు కూడా ఇంకా ఛానల్ని చూసి ఇంకా సపోర్ట్ చేసి ఆ ఛానల్ రెసిపీస్ మొత్తం ఒకసారి మొత్తం చూసి చెక్అప్ చేయండి, సరేనా? మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. రాజకుమార్కి కాయలు అవి తీసుకుంటున్నాను అనమాట, ఓకేనా? ఇంకా చూడండి కాయలు ఏమి తీసుకుంటున్నాను. తీసుకో తీసుకో, ఏం కావాలి అయ్యి?
కేజీ 100 సీతాఫలం
ఎంత అంట? సీతాఫలాలు తీసుకుంటావా? తీసుకో. కేజీన్నర 100 కదన్నా.
100
ఎట్టున్నాయి కాయలు?
ఎక్కువ కూడా లేవు, ఉంది 4 కాయలు అయిపోయింది.
100 అంట కేజీ.
ఇంకో కాయ అన్నా చిన్నదే.
ఉన్నాయి మొత్తం నీకే వేసా అన్న, అందులో మంచి కాయలు
ఒక కాయ చిన్నదే, మరీ మెత్తగా అయిపోయి కొంచెం పాడైపోయినట్టుంది.
ఏమేమి?
పండిన కాయలు ఏం చెడిపోవు కాయలు నీకు.
చిన్నది ఒకటి ఏమన్నా ఎక్స్ట్రా ఏం కాదులే కానీ ఇస్తాలే కానీ. అవి అరటికాయలు కూడా తీసుకో, పిల్లలు అంటారు. కమలాలు, ద్రాక్షలు 4 రకాలు తీసుకో. ఇవాళ తినేసి రెండన్నా పాడైపోతాయి మళ్ళీ.
అర కేజీ తీసుకున్నా, 150 అంట కేజీ.
తీసుకో.
అరటికాయలు
అయ్యి ఎంత అన్నా? డజన్ ఎంత?
50 రూపాయలు.
చింటికాయలే కానీ 40 రూపాయలు చేసి అన్నా, చిన్నయ్యలే కానీ.
2 కాయలు ఎగస్ట్రా వేస్తాను, నీకు తక్కువ ఏం దానిమ్మ
ఫోన్పే ఉందా? చేస్తా, సరిపోద్ది కమాయ్. కమలాలు ఎంత?
100 2 కేజీలు అన్న.
100కు 3 ఎత్తుంటే 2 అంటున్నాడు.
మా ఈ కాయ నువ్వు ఏ కాయ తీసుకున్నా కాయ ఆ కాయలు అనమాకు నువ్వు జేబులో నాయి 500 కాడ నుంచి 200 నోట్లు మొత్తం ఒకటి అవుతాయా?
కాయలు
అదేలే, కాయలు బాగుండేలే. ఏం సరే మా తీసుకో, సరిపోతాయి అంటే తీసుకో, కావాలంటే తీసుకో.
చాలే.
చాలా గెలు మరి. పిఎన్ఆర్ దాబా నుంచి ఇంకా రెసిపీస్ కూడా చూసి నేర్చుకో మరి. ఇంత మనం పొద్దున్న చూపించాక
చూసాను బాబా. నన్ను అయితే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నాడో అదే విధంగా అయితే, సరేనా? ఇంకా మన వీడియోలు అయితే ఇంకా లింక్ అయితే పెడతాడు, చూసేయండి మరి.
కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తానండి, చూడండి సరేనా?